Nirmal జిల్లా Dilwarpur సముద్రపెల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి జంగం రాధిక గుర్తు కత్తెర గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని మీ అభ్యర్థి జంగం రాధిక. నేను గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న సమస్యలు, బస్టాప్, అంబేద్కర్ విగ్రహం, గ్రంథాలయం, ప్రభుత్వ స్కూల్ సమస్యలు, ఊరు సమస్యలు ఉన్న ముందుండి నడిపిస్తానని, ప్రభుత్వం నుండి వచ్చే నిధులను సక్రమంగా ప్రజలకు అందిస్తానని నా యొక్క ప్రార్థన అని తెలిపారు.
గ్రామస్తులందరికీ నా యొక్క నమస్కారం. నేను సర్పంచ్ అభ్యర్థిగా నేను ఎన్నికల్లో నిలబడడం జరిగింది. నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది. సో నన్ను గెలిపించి అందరూ గెలిచినచో నేను మన విలేజ్కి ఏమేం పనులు చేయడం అనేది కూడా నేను చెప్పగలుగుతాను. నేను చేసే వాటిని కూడా నేను చెప్పగలుగుతున్నాను. నేను ఫస్ట్ మా సముందర్ ప్రతి విలేజ్లో నాకు అంబేద్కర్ అనేది ఉంది. సో మా విలేజ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెట్టించేది అంబేద్కర్ విగ్రహం. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అనేది నెక్స్ట్ బస్ బస్సు షెల్టర్ లేదు మన విలేజ్లో. సో అది కూడా పెట్టిస్తామని అనుకుంటున్నాము. నెక్స్ట్ లైబ్రరీ కావాలి మాకు. సో అది కూడా నేను తెప్పిస్తాను కంపల్సరీ. నెక్స్ట్ మనకు ఏమేం కావాలనేది కూడా నేను అన్నీ తెలుసుకొని మరీ పెట్టి పెట్టిస్తాను అని అందరికీ మాటిస్తున్నాను. నేను ఇప్పుడు అదే మన సముందర్పల్లి గ్రామంలో ఇంకా మన విలేజ్లో క్లీనింగ్ అనేది ఉంది కదా, పరిశుభ్రత అనేది కూడా అది బాగుండాలనేది కూడా నేను చూసుకుంటాను. నెక్స్ట్ ఉపాధి పనుల్లో కూడా ఎవరికైతే ఏమైనా ప్రాబ్లం ఉందో దాన్ని కూడా సాల్వ్ చేస్తాను. నెక్స్ట్ మన వీధి బల్బులు, సో వాటి కూడా ఎక్కడ బల్బు లేకుండా నేను పెట్టించే ప్రయత్నాలు చేస్తాను. నెక్స్ట్ మన స్కూ మన విలేజ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రావాల్సింది స్కూలు. సో మన మన స్కూల్కి మన విలేజ్లో స్కూల్కి వచ్చింది అనుకోండి, సో ఎవరి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు మన పిల్లలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్కూల్ కూడా నాకు ఇంపార్టెంట్ అనేది. ఓకే.